మనిషికి ఒక మాట, పశువుకు దెబ్బ అంటారు. అంటే మనుషులకు మాటలతో చెప్పాలి. సో పశువులు అయితే మాత్రం మనం వెళ్తున్నప్పుడు ఒక దెబ్బ కొడితే లైన్లోకి వస్తాయి అంటారు కదా, అది పూర్వం నుంచి ఉన్న సామెత. సో అదే చెప్పాను, ఇక్కడ ఎవరి మనోభావం కించపరచడం కాదు నా ఉద్దేశం. సో ఇక్కడ <clears throat> YSR Congress party అనే పార్టీ ఏ జాతికి చెందుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ పార్టీ రాజకీయ విధానాలు, పార్టీలు అన్నాక ఓడిపోతారు, గెలుస్తారు, సర్వసాధారణం. రాజకీయ పార్టీలు అన్నాక ఖచ్చితంగా ఓటమి గెలుపు సహజమే. సో ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి, ఓటమి మరీ దారుణంగా ఉంది కాబట్టి వాళ్ళు గెలుపు కోసం ప్రయత్నించాలి. సో గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ అంతే వేగంగా దూసుకురావడానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నించే క్రమంలో మంచి వైపు, పాజిటివ్ వైపు, నిజం వైపు వెళ్ళాలి. కానీ వీళ్ళు ఎందుకైతే ఓడిపోయారో ఇంకా అదే బాటలో మేము వెళ్తాము అంటే, జనానికి నమ్మశక్యం కాని అబద్ధాలను క్రియేట్ చేసి జనంలోకి పంప్ చేస్తాము. ప్రపంచమంతా ఒకటి చెప్తుంటే వీళ్ళు మాత్రం మరొకటి చెప్తారు. ప్రపంచమంతా ఇప్పుడు వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ ఉంది, వైజాగ్లో గూగుల్ ఏఐ హబ్ వస్తుంది. అది data centre, AI storage data centre and servers ఉంటాయి, స్టోరేజ్ హబ్ ఉంటుంది, అండ్ ఏఐ సెంట్రలైజ్డ్ నెట్వర్క్ వ్యవస్థ ఉంటుంది, అలాగే మిషన్ లెర్నింగ్ వ్యవస్థ ఉంటుంది, క్లౌడ్ కంప్యూటింగ్, ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో 1,88,000 ఉద్యోగాలు వస్తాయని సాక్షాత్తు గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అఫీషియల్గా ప్రకటించింది. అంటే దాన్ని వీళ్ళు లేదు లేదు అదొక గొడవన్ లాంటిది, అక్కడ ఒక 300 మందే ఉంటారు, అక్కడ అంత పెట్టుబడులు ఉండవు, అన్ని ఉద్యోగాలు రావు అని చెప్పి విపరీతంగా 4-5 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. Tamil Nadu, Karnataka, national media, international మీడియాలో కూడా చాలా చోట్ల గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి వస్తుండటంతో దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అసలు ఎందుకు గూగుల్ విశాఖపట్నానికి వెళ్ళింది, అంత భారీగా పెట్టుబడులు అక్కడ ఎందుకు పెడుతోంది, విశాఖపట్నం ప్రత్యేకత ఏంటి, సో ఇది మేం మిస్ అయ్యామే అని చెప్పి తమిళనాడు, కర్ణాటక లాంటి మీడియాల్లో కూడా రాస్తున్నారు. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాలో మాత్రమే, కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే అది ఒక గొడవను, అక్కడ 300 ఉద్యోగాలే వస్తాయి, అంతకుమించి ఉద్యోగాలు రావు, అదొక మోసము అని చెప్తున్నారు. ఎలా చెప్పాలి వీళ్ళకి, ఎలా చెప్తే మారతారు వీళ్ళు? సో ఇది వీళ్లకు దాన్ని ప్రభుత్వాన్ని ఏదో ఒకటి చేసి వ్యతిరేకించాలి అనేది వీళ్ళ ఉద్దేశం కావచ్చు. దాన్ని చేత కాకపోతే వదిలేయాలి. ఇదిగో మీకు ఇన్ని ఒప్పందాలు చేశారు, అన్ని ఒప్పందాలు చేశారు, త్వరగా రావాలి త్వరగా రావాలని ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టాలి. అప్పుడు ఇదిగో మీరు ఇంత భూమి ఇస్తున్నారు, సో మీరు ఇంత భారీగా ప్రకటనలు చేస్తున్నారు, సో అది సాధ్యమైనంత త్వరగా రావాలి అనేటట్టు చెప్పడం వరకు ఓకే. అప్పుడు వీళ్ళు ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టినట్టు ఉంటుంది, వీళ్ళు కూడా సహకరించినట్టు ఉంటుంది. అప్పుడు అక్కడ జనం కూడా యాక్సెప్ట్ చేస్తారు, అలే ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది, సో వీళ్ళు కూడా పుష్ చేశారు ప్రతిపక్షంగా అనేటట్టు ఉంటుంది. అంతే తప్ప దాన్ని కించపరచడానికి, దాన్ని చిన్నబుచ్చడానికి, దాన్ని చులకన చేయడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ వీళ్ళు నేను ఫస్ట్ చెప్పాను కదా, అలా మారిపోతున్నారనమాట. సో వీళ్ళకి ఇంకా ఎవరు చెప్తే ఎలా ఉంటుంది? ఆయన ఎవరు? గుడివాడ అమర్నాథ్ గారు. అరే అంత చదువుకున్న వ్యక్తి, అందులోకి కుర్రోడే, పెద్ద ముదిరిపోయిన రాజకీయ నాయకుడు కూడా కాదు. ఆయన కూడా అన్నీ తెలిసి పదే పదే అబద్ధాలు చెప్తాడు. ఈ 4-5 రోజుల నుంచి అతను విపరీతంగా ట్రోల్స్కి గురవుతున్నాడు, విపరీతంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. ఆయనకు తెలుసు గూగుల్ డేటా సెంటర్ ప్రయోజనాలు ఏంటో ఆయనకు తెలుసు, అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఆయనకు తెలుసు. గతంలో ఇదే గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి అదానీ డేటా సెంటర్తో ఒప్పందం చేసుకొని 25,000 ఉద్యోగాలు వస్తాయని ప్రకటించారు. అదానీ డేటా సెంటర్ 35,000 కోట్ల పెట్టుబడికి 25,000 ఉద్యోగాలు వచ్చినప్పుడు గూగుల్ 1,31,000 పెట్టుబడికు 1,88,000 ఉద్యోగాలు రావా? ఇక్కడ వైసీపీ వాళ్ళ ఆలోచన మారాలి. అలాగే కందుకూరు నియోజకవర్గం గుడ్లూరులో ఒక ఘటన జరిగింది. ఒక వ్యక్తి దగ్గర మరో వ్యక్తి డబ్బులు అప్పు తీసుకున్నాడు. అరే నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకున్నావు, తిరిగి ఇవ్వురా అన్నాడు. అన్నందుకు ఆ వ్యక్తి ఇచ్చాడు. డబ్బులు లేకపోయేసరికి ట్రాక్టర్ ఏదో ఇచ్చేశాడు. ఇంకా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నువ్వు ఎప్పుడు ఇస్తావు, నువ్వు కారుల్లో తిరుగుతున్నావు, ఏసీ కారుల్లో తిరుగుతున్నావు, నా డబ్బులు నువ్వు ఇవ్వట్లేదు అని చెప్పి గట్టిగా అడిగేసరికి వీడెళ్ళి ఆ కారుతో గుద్దేశాడు. గుద్దేసి మర్డర్ చేశాడు, చంపేశాడు. ఇక్కడ కులానికి ఏమి సంబంధం? ఒక కులాన్ని మరో కులం మీదకి ఉసుగొల్పడం ఎందుకు? అసలు కులం అనే టాపిక్ ఎందుకు వచ్చింది అక్కడ? ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏవి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నా కులానికి ఆపాదిస్తారా? కులం అనేది ఎందుకు అసలు వచ్చింది అనేది నాకు అర్థం కావట్లా. వాడు వాడి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, తిరిగి అడిగినందుకు చంపేశాడు. సో అది ఆ కులానికి తప్పు అవుద్దా? ఆ కులం అవతల కులం మొత్తాన్ని చంపేసినట్ట? అసలు దీనికి కులం రంగు పూయడం ఏంటి? ఇటువంటి ఇన్సిడెంట్లు, ఇటువంటి మర్డర్లు ఎన్నో జరుగుతాయి రాష్ట్రంలో. ప్రతిరోజు ఎక్కడో దగ్గర జరుగుద్ది, అత్యాచారం జరుగుద్ది. అత్యాచారం జరిగినప్పుడు కూడా ఆ కులస్తులు కాబట్టే జరుగుద్ది, వేరే కులస్తులు అయితే జరగదంటారా? ఏ కులానికి కులం వైజ్ రాజ్యాంగం ఉందా? కులం వైజ్ చట్టాలు ఉన్నాయా? కులం వైజ్ కోర్టులు పనిచేస్తున్నాయా? కులం వైజ్ పోలీస్ స్టేషన్లు పనిచేస్తున్నాయా? సో ఇక్కడ ఇది కూడా ఇల్లాజికల్, ఇది కూడా అసలు ఏమాత్రం నిజాయితీ లేదు, నిబద్ధత లేదు, పనికిమాలిన రాజకీయం. అంటే ఇదేంటి, కాపులు ఇక్కడ టీడీపీని జనసేనని విడదీయాలి. అలా విడదీయాలంటే జనసేనకు బ్యాక్ బోన్గా ఉన్నది కాపు సామాజిక వర్గం కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని పుష్ చేయాలి, ప్రెజర్ పెట్టాలి కాపు సామాజిక వర్గం మీద. అలా ప్రెజర్ పెట్టాలి అంటే కాపు సామాజిక వర్గాన్ని కమ్మ సామాజిక వర్గం అనగదొక్కేస్తుంది, ఇదిగో కందుకూరులో అయితే చంపేశారు ఏకంగా అని చెప్పి విపరీతంగా ప్రమోట్ చేసి పొలిటికల్ మార్కెట్లోకి తీసుకెళ్ళి కాపు కులాన్ని కమ్మ సామాజిక వర్గం మీదకి రెచ్చగొట్టాలి. అలా రెచ్చగొట్టే క్రమంలో ఈ ప్రచారం క్రియేట్ చేశారు. ఇక్కడ సున్నితమైన వ్యవహారం. ఈ సున్నితమైన వ్యవహారాన్ని రాష్ట్ర వ్యాప్త రచ్చ కాకుండా అక్కడ ఎమ్మెల్యే కూడా అదుపు చేయలేకపోయాడు, ఆయన కూడా ఫెయిల్ అయ్యాడు.
అసలు ఎప్పుడైతే ఇది కులం రంగు పూసుకుందో ఇమీడియట్గా ఎమ్మెల్యే దాని మీద వెర్షన్ చెప్పాలి. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, ఇలా జరిగింది, దానికి కులానికి సంబంధం లేదు, సో ఇక్కడ వైసీపీ ఇలా చేస్తుంది ఇలా చేస్తుంది అని తన ఒక వాయిస్ గట్టిగా వినిపించాలి. సో అంటే పార్టీ మొత్తం డిఫెన్స్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి రాకూడదు, కులం మొత్తం డిఫెన్స్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి రాకూడదు. ఎమ్మెల్యేలు వాళ్ళ సమర్థత, వాళ్ళ కెపాసిటీ ఇటువంటి సవాళ్ళు వచ్చినప్పుడే బయట పెట్టాలి, ఇటువంటి సవాళ్ళు వచ్చినప్పుడే చెప్పుకోగలగాలి. అలా కాకుండా రోజువారీ యాక్టివిటీస్లో మేము కొంచెం బిజీగా ఉంటాం, మాకు వేరే పనులు వేరే వ్యవహారాలు ఉన్నాయిలే అనుకొని ఎమ్మెల్యేలు అలా మౌనంగా ఉంటే ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు, ఇటువంటి పనికిమాలిన ప్రచారాలు జనంలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అది పార్టీకి ప్రభుత్వానికి ముప్పు. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు రాజకీయం ఎలా ఉందనేది ఈ రెండు సంఘటనలే కాదు, మనం వీళ్ళు ఓడిపోయిన తర్వాత ప్రతి సంఘటన విషయంలో కూడా అలాగే చేస్తున్నారు. అంటే జనానికి సంబంధం లేని ప్రచారం చేస్తున్నారు. జనం నమ్మరు, ఖచ్చితంగా జనం నమ్మరు, జనానికి కన్విన్స్ అవ్వదు. అబద్ధం కూడా కన్విన్సిబుల్గా చెప్పడం వేరు, అది రాజకీయం. రాజకీయాల్లో అబద్ధాలు సహజమే, ప్రతి ఒక్కడు అబద్ధం చెప్తాడు. కానీ ఇప్పుడు రోజులు మారే, అబద్ధం చెప్తున్నప్పుడు జనం ఖచ్చితంగా వెరిఫై చేసుకుంటారు, జనం నమ్మాలా వద్దని చూస్తారు. సో వీళ్ళు చెప్పేవన్నీ కూడా అలాగే మరీ విడ్డూరంగా ఉంటాయన్నమాట. సో గూగుల్ డేటా సెంటర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు, గుడివాడ అమర్నాథ్ గారు, లేదా పార్టీ నాయకులు, ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు, సాక్షి వాళ్ళు తలకిందులుగా తపస్సు చేసి చెప్పిన బాబు అది గొడవనే, అక్కడ 300 ఉద్యోగాలే వస్తాయని చెప్పిన ఆ చెప్పేవాళ్ళు అండ్ ఆ పార్టీలో ఉన్న మరీ అధములు తప్ప ఇంకెవ్వరూ నమ్మరనమాట. బయట ప్రపంచంలో ఇంకెవరూ నమ్మరు, రాష్ట్రంలో ఇంకెవరూ నమ్మరు. కేవలం అలా చెప్పేవాళ్ళు కుటుంబ సభ్యులు కూడా నమ్మరు. అంతెందుకు, గుడివాడ అమర్నాథ్ గారు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఆయన కుటుంబ సభ్యులను కన్విన్స్ చేయగలడా అక్కడ గొడవనే వస్తుంది, 300 ఉద్యోగాలే వస్తాయని? సో ఏదో అలా చెప్తారు అంతే. Thank you.